ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు విజన్ ఉన్న నాయకులు అలాగే అంతర్దృష్టి కలిగినటువంటి నాయకులు మనందరి నాయకులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి మండలి వెంకట కృష్ణారావు గారి శత జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా వేదిక వద్దకు విచ్చేస్తున్నారు ఒకసారి మీ అందరి ధ్వనుల మధ్య రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని హృదయపూర్వకంగా మనం వేదిక వద్దకు ఆహ్వానిద్దాం నాటి నుంచి నేటి వరకు ఎంతో మంది నాయకులు ఉన్నారు వారందరి బాటలో పయనిస్తూ కూటమి పాలనతో ముందు ముందుకు తీసుకుని వెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నవ్యాంధ్రని హరితాంధ్రని అలాగే త్వరలో అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెడుతున్నటువంటి మన రాష్ట ముఖ్యమంత్రి వర్యులు మనందరి ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు పద్మశ్రీ అన్నవరపు రామస్వామి గారిని అలాగే పద్మశ్రీ కరికపాటి నరసింహారావు గారిని పలకరిస్తున్నారు మాజీ మేయర్ జంజాల శంకర్ గారిని ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఉన్నారు మనందరి ప్రీతమ నాయకులు రాష్ట ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి మండలి వెంకటకృష్ణారావు గారి శత జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మీ మధ్య హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం అలాగే ఆధ్యాత్మిక వేక్త విశ్వయోగి విశ్వంజీ గారిని ఉన్నారు వారిని రావాల్సిందిగా సవినీయంగా ఆహ్వానిస్తున్నాం ఎక్సైజ్ శాఖ మాచులు గౌరవనీయులు శ్రీ రవీంద్ర గారిని వేదిక ఆహ్వానిస్తున్నాం ప్రభుత్వ ప్రభుత్వం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా సమనీయంగా కోరుతున్నాం ప్రభుత్వ గన్నవరం శాసన శాసనసభ్యులు శ్రీ యాలగడ్డ వెంకట్రావు గారిని వేదిక మీదకు విచ్చేయవలసిందిగా సమనీయంగా ఆహ్వానిస్తున్నాం అలాగే మహాసహసీ ప్రవచన కిరీటి జగ్గేపేట శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు చేశారు వారిని వేదిక మీదకు ఇదే మా ఆహ్వానం గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ ఆలగడ్డ వెంకటరావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అమరిగడ్డ శాసనసభ్యులు ఈనాటి కార్యక్రమానికి మరి మండలి వెంకట కృష్ణారావు గారి తనయులు మండలి బుద్ధప్రసాద్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అలాగే మహాసాహసారి ప్రవచన కిరీటి గరికపాటి నరసింహారావు గారి పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం పద్మశ్రీ అన్నవరపు రామస్వామి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం నాదసుదాండవ అన్నవరపు రామస్వామి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అలాగే మహిళా మృదంగ విద్వాంసులు పద్మశ్రీ దండమూడి సుమతి రామ్మోహన్ రావు గారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం ఆధ్యాత్మిక సాధకులు విశ్వయోగి విశ్వంజీ గారిని వేదిక మీదకు వచ్చే ఆశీన్యులు కావాల్సిందిగా సమినీయంగా కోరుతున్నాం అలాగే పద్మశ్రీ ఎట్లపల్లి వెంకటేశ్వరరావు గారిని రైతు నేస్తం వారిని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ దళిత బిందు కార్పొరేషన్ ఉపాధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి